ఎప్పుడు చేసే కారపొడి కాకుండా ఈ రోజు కొంచెం హెల్త్కి బాగా మంచిదైన మినపప్పు కారపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక బాండి పెట్టేసుకుని ఇందులో 1 ఫుల్ కప్పు మినపప్పు అలానే హాఫ్ కప్పు పచ్చిపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ కప్పు ధనియాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4 to 5 tablespoons జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఇదంతా కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. అదే బాండిలో 2 కప్స్ ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఆయిల్ లేకుండా ఫ్రై చేశాను, మీరైతే ఆయిల్ వేసేసుకోండి కావాలంటే. సో ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవడమే. ఇందులో కొంచెం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు, కొంచెం చింతపండు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో మీకు ఎంత వీలైతే అంత మెత్తగా అయితే పౌడర్ చేసేసుకోండి. నేనైతే 2 బ్యాచెస్ కింద వేసాను కాబట్టి మిర్చి ఉన్నప్పుడు ఈ కలరు, మిర్చి లేనప్పుడు ఆ కలరు వచ్చేసింది అనమాట. సో ఫైనల్ గా ఇదైతే ఇడ్లీ అండ్ నెయ్యి వేసేసుకొని ఎంజాయ్ చేశాను. ఎలా అయినా రైస్ లోకి కూడా చాలా బాగుంది నిజంగా. మొదటి ముద్ద కారపొడితో తింటే ఎక్సలెంట్ అనమాట. See in the next vlog.